ఈ మెటీరియల్ అన్ని చూసి ఓ అక్కో వర్క్ బ్లౌజ్ చేసేస్తున్నావా అని మాత్రం అనుకోవద్దు. ఇవన్నీ చూడడానికి మాత్రమే. యూట్యూబ్, ఇన్స్టా చూసి ఇన్స్పైర్ అయిపోయిన బ్యాచ్లో మనం ఒకళ్ళము. ఆ టయానికి సాధించేయాలనే పట్టుదలతో ఇవన్నీ తెచ్చి పక్కన పెట్టుకోవడం, తర్వాత మర్చిపోవడం, ఇంట్లో పని చేసినప్పటికే మనం సగం నీరసం వచ్చేస్తుంది. ఇవన్నీ ఎక్కడ చేస్తాం, ఇక మన వల్ల కాదులే అని పక్కన పెట్టేయడం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చేయక చేయక ఈ బ్లౌజ్ చేశాను, బాగా హిట్ అయింది. అలాగే ఈ బ్లౌజ్ వచ్చింది కదా అని ఇంకో బ్లౌజ్ చేశాను, అది బాగా ఫ్లాప్ అయిందనమాట. ఇది మా ఎంగేజ్మెంట్ సారీ. ఇది చూడడానికి అలా ఉంది కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది సారీ. బ్లౌజ్ కూడా బాగా సెట్ అయినాయి. పై అయితే వచ్చేసి ఇది మా అన్న తీసిన శారీ అయితే చేశాను కానీ పెద్ద హిట్ అవ్వలేదు. 2 సార్లు చేశాను, 2 సార్లు కూడా ఫ్లాప్ అయిపోయింది. నేను ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నానండి. మనం మగ్గం వర్క్ చేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకసారి చెప్పాను కూడా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. వర్క్ ఎంత ఇంపార్టెంట్ ఇస్తామో లోన్ లైనింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలి. నేనైతే తెలియక టైలర్స్ని వేసేయమన్నాను లైనింగ్ ఫస్ట్లో తెలియక, వాళ్ళు ఏదో వేసేసినట్టున్నారు. పైకి చూడడానికి బాగానే ఉంది కానీ ఒక 2-3 సార్లు వేసుకునేటప్పుడు లైనింగ్ అయితే చిరిగిపోయిందండి. కంపల్సరీ వర్క్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో లైనింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ ఇవ్వండి. Thank you so much for watching my video. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను టిప్పు. అలాగే కనుక దీనికి ఏమైనా ఒక రెమెడీ ఉంటే చెప్పండి, అది ఎలా యూజ్ చేయాలని చెప్పేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్ నచ్చితే.